శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమో నమః. జగన్మాత యొక్క అనుగ్రహము చేత ఈ కార్యక్రమాన్ని వీక్షించేటటువంటి సమస్త మానవాళికి కూడా ఆ జగన్మాత అయినటువంటి లలితా త్రిపుర సుందరీదేవి యొక్క పరిపూర్ణ కరుణాకటాక్షాలు అందరికీ కూడా పుష్కలంగా అందాలని ఆ జగదంబ యొక్క పాదపద్మాలు బట్టి నమస్కరిస్తూ ఈనాటి కార్యక్రమంలోనికి మనం ప్రారంభించుకుంటున్నాం. నిన్నటి వరకు కూడా అమ్మవారి యొక్క ఉదరము గురించి అలాగే నాభి గురించి కూడా మనం ప్రస్తావన చేసుకున్నాం. వాళ్ళ రోజున రత్నకింకిని కారమ్య రశనాధామ భూషితాయ నమో నమః. ఓం శ్రీ రత్నకింకిని కారమ్య రశనాధామ భూషితాయ నమో నమః. ఓం శ్రీ రత్నకింకిని కారమ్య రశనాధామ భూషితాయ నమో నమః. ఓం రత్నకింకిని కారమ్య రశనాధామ భూషితాయ నమో నమః. ఈ నామం లలితా సహస్రనామంలో 36వ నామం, 38వ నామం. అలాగే ఈ నామంలో కూడా 16 అక్షరాలు ఉంటాయి. ఈ నామాన్ని కూడా ఎక్కడ మధ్యలో ఆపకుండా పూర్తిగా పరిపూర్ణంగా చెప్పవలసి ఉంటుందన్నమాట. ఒకసారి ప్రారంభిస్తే ఓం శ్రీ రత్నకింకిని కారమ్య రసనాధామ భూషితాయ నమో నమః అని పరిపూర్ణంగా చెప్పాలి తప్ప రత్నకింకిని కారమ్య రసనాధామ భూషితాయ నమో నమః అలా చెప్పకుండా నిదానంగా అయినా సరే పూర్తిగా చెప్పుకోవలసి ఉంటుంది. ఈ నామంలో ఒక అర్థంలోకి వస్తే రత్న అంటే పరిపూర్ణమైనటువంటి రత్నముల చేత, కింకినిక, కింకినిక అంటే చిరుగంటల చేత, రమ్య అంటే అందమైనటువంటి, రచన దామ, రచన ప్లస్ దామ అంటే వడ్డాణపు త్రాటి చేత, భాషితాయ నమో నమః అలంకరింపబడినటువంటి తల్లికి నమస్కారం అన్నమాట. అనగా రత్నముల చేతను చిరుగంటల చేతను తయారు చేసినటువంటి ఒక వడ్డానపు అంచుల చేత, ఆ వడ్డానపు చేత ప్రకాశించేటటువంటి తల్లికి నమస్కారము చెప్పారనమాట. ఈ నామం కూడా అమ్మవారి యొక్క వడ్డాణం గురించి నిన్న వరకు నాభి గురించి చెప్పారు. ఈ నామంలో వచ్చే అమ్మవారు ధరించినటువంటి రత్నకింకునులకు, అమ్మవారు నడుము చుట్టూ వడ్డానము, ఆ వడ్డానం అంచుల వద్ద చిరుగంటల చేతను, ఆ చిరుగంటల చేత గజ్జెల చేతను పొదగబడినటువంటి రత్నములచే అతి మనోహరముగాను అతి రమ్యముగాను ఉన్నటువంటి జగన్మాత అన్నమాట. భూమికి భూమధ్య రేఖలాగా, అలాగే భూమికి భూమధ్య రేఖ ఎలాగైతే ఉంటుందో మగవారికి కానీ ఆడవారికి కానీ గతంలో స్త్రీలు కూడా మొలత్రాడిని ధరించేటటువంటి సంప్రదాయం మన భారతీయ సంప్రదాయంలో ఉండేది. మగవాళ్ళు ఎలాగైతే మొలత్రాడును ధరిస్తున్నారో స్త్రీలు కూడా మొలత్రాడును ధరించేటటువంటి ఆనవాయితీ చాలా కాలం వరకు ఉండేదన్నమాట. కాలగర్భంలో అవన్నీ కూడా మరుగున పడిపోయి స్త్రీలు వడ్డానము ధరించేటటువంటి ఆనవాయితీ కూడా ఉంది. కానీ వడ్డానం కంటే కూడా పూర్వము మొలతాడును ధరించేవారు. వడ్డానం అందరూ ధరించలేదు కనుక ఆ యొక్క వడ్డానము ధరించలేనటువంటి వారు లేదా పుట్టిన వెంటనే ఆ గర్భానికి రక్షగా నిలబడేటటువంటి రక్ష ఏదైతే ఉంటుందో అదే మొలత్రాడు. అమ్మవారు కూడా మొలత్రాడు ధరించి ఉందన్నమాట. కానీ మనము కూడా ధరించినట్టు ఏదో ఒక దారముతో తయారు చేసినటువంటి కాదు. అమ్మవారు బంగారపు తీగ చేత దానికి రత్నములు పొదగబడి ఆ రత్నములు పొదగ చివర చిరుగంటలు అంటే నడుస్తూ ఉంటే ఘల్ ఘల్మంటూ కాలి ఎందెలు ఎలాగైతే గజ్జల చప్పుడు వస్తుంటాయో అమ్మవారి నడుముకు ధరించినటువంటి మొలతాడు కూడా గజ్జలు పొదగబడి ఉన్నటువంటివన్నమాట. అంతటి రమ్యమైనటువంటి జగన్మాతకి నమస్కరించుతున్నాను. చీర కుచ్చిళ్ళు బయట చెదరకుండా ఉండేటటువంటి కారణం కూడా వడ్డానం. చీరలు ఒకసారి ధరించినప్పుడు ఆ కుర్చీలంతా కూడా చల్లాచెదరైపోకుండా ఆ కుర్చీలు సక్రమంగా నిలబడాలన్నా కూడా ఈ మొలత్రాడు ఉపయోగపడేది. ఇప్పుడంటే రకరకాల వస్తువులు వచ్చినాయి, దానికి పీనిస్ పెట్టుకుంటారు లేదా కొన్ని కొన్ని రకాల పరికరాలు వచ్చినాయి. కానీ గతంలో ఈ చీర కుర్చీలు చెదిరిపోకుండా ఉండాలంటే ఈ మొలత్రాడినే కిందకు దింపి ఆ కుర్చీలు సరిసమానంగా ఉండేటట్టు చేసేవారనమాట. స్త్రీల సన్నని నడుమున శోభకు అందంగా శోభిస్తుందన్నమాట. సన్నటి నడుమున్నటువంటి స్త్రీకి సాముద్రిక శాస్త్ర ప్రకారము ఎంతోమంది సంతానము కలుగుతారు అని చెప్పి సాముద్రిక శాస్త్రం అన్నమాట. అంటే కొద్దిగా నడుము కొద్దిగా పెద్దదిగా ఉన్నటువంటి స్త్రీకి ఎక్కువ మంది సంతానాన్ని కానీ ప్రసవించేటప్పుడు ఆవిడ ప్రసవించేటప్పుడు ఎక్కువ కొద్దిగా ఇబ్బంది ఎక్కువగా పడుతుందన్నమాట. అలాగే నడుము సన్నగా ఉన్నటువంటి స్త్రీకి ప్రసవంలో కొద్దిగా తక్కువ యాతన పడి ఆవిడ సుఖప్రసవం అయ్యేటటువంటి సందర్భాలు ఎక్కువగా ఉంటాయని శాస్త్రం అన్నమాట. అలాగే అటువంటి జగన్మాతకి నమస్కరిస్తున్నాను. పైగా ఆంగ్లంలో ఈ యొక్క నడుముకు సంబంధించినటువంటి నడుముకు సంబంధించిన ఈ కింకిణులు అన్నీ దేనికి సంబంధం చెప్తారంటే ఈ యొక్క రాశికి అధిపతి శుక్రుడు అన్నమాట. శుక్రుడు అంటేనే శుభము, శుభమును చేసేటటువంటి వాడు కాబట్టి శుక్రుడు అని అంటారు. కాబట్టి అమ్మవారి నడుము కంటే కూడా వడ్డానమే చాలా విశేషమైనటువంటి అంతటి అందమైన నడుముకి అలంకారం కూడా ఉండాలని చెప్పి జగద్గురువులు కూడా చెప్పారు. నామ గురించి ప్రతి విశేషమైన వ్యాఖ్యానం అవసరం లేదండి. అమ్మవారి నడుముకి అలంకారం చేయబడినటువంటి రత్నకింకిణి కారమ్య రసనాధామ భూషితాయ నమో నమః. తర్వాత కామేశజ్ఞాత సౌభాగ్యమార్ధవోరుద్వయాన్వితాయ నమో నమః. 39వ నామం కామేశజ్ఞాత సౌభాగ్యమార్ధవోరుద్వయాన్వితాయ నమో నమః. ఓం శ్రీ కామేశజ్ఞాత సౌభాగ్యమార్ధవోరుద్వయాన్వితాయ నమో నమః. ఈ నామం కూడా 16 అక్షరాల నామమే. కామేశ్వర అంటే మహాకామేశ్వరుడి యొక్క లేదా మహాకామేశ్వరుడికి మాత్రమే జ్ఞాత తెలిసినటువంటి, కామేశ జ్ఞాత తెలిసినటువంటి, సౌభాగ్యవంతమైనటువంటి, మార్ధవ మృదువైనటువంటి, మార్ధవురుద్వయ ఊరుద్వయ, ఊరుద్వయం అంటే ఊరువులంటే తొడలు, రెండు తొడల భాగములు కలిగినటువంటి తల్లి అన్నమాట. కామేశజ్ఞాత సౌభాగ్య మార్ధవురుద్వయాన్వితాయ నమో నమః. మహాకామేశ్వరుడికి మాత్రమే చెందినటువంటివి, ఆయన మాత్రమే దర్శింపదగినటువంటివి, అంతటి సౌభాగ్యవంతమైనటువంటి ఊరువుల తొడభాగములు కలిగినటువంటి జగన్మాత నీకు నమస్కారం నమస్కారం అని చెప్తారనమాట. అంతటి శక్తివంతమైనటువంటి నామం. ఈ యొక్క నామం అమ్మవారి యొక్క పాతివ్రత్య మహిమకి, అలాగే అమ్మవారు ఎంతటి సాముద్రిక లక్షణాలు కలిగినటువంటివో, ఎంతటి సంప్రదాయాన్ని తాను ఆచరించి భక్తులకు కూడా చెప్పాలి. ఎందుకంటే మనం ఆచరించకుండా ఇతరులకు చెప్పేటటువంటి పద్ధతి ఎప్పుడూ ఉండకూడదు. ఇతరులకు చెప్తున్నామంటే అందులో మనం ఆచరిస్తేనే అది 10 మందికి చెప్పడానికి యోగ్యత కూడా ఉంటుంది. అదే ఇంతవరకు పైనామాలలో ప్రతి ఒక్క అవయవాన్ని కూడా ఉపమానం వేశారు. కానీ ఈ తొడ భాగాలకు వచ్చేసరికి మాత్రం అవి ఎవ్వరికీ సంబంధించినటువంటివి కావండి. కేవలముగా తన భర్త అయినటువంటి కామేశ్వరుడికి మాత్రమే సొంతమైనటువంటివి, కామేశ్వరుడికి మాత్రమే దర్శింపదగినటువంటి విశేషములు కలిగినటువంటివి ఆ తొడభాగం అన్నమాట. అంతరార్థం ఏమిటంటే స్త్రీ యొక్క సౌందర్యము కేవలంగా భర్తకు మాత్రమే చెందవలసినటువంటి సౌభాగ్య పదార్థములు, వస్తువులు కూడా. అలాంటిది 10 మంది చూసే దర్శించేటట్టుగా మనం వస్త్రధారణ ఉండకూడదు అనేటటువంటి సూచన కూడా ఈ యొక్క నామంలో మనకు తెలుస్తుందన్నమాట. పైగా ఈ తొడల భాగాన్ని మనకి పురుష సూక్తం కనుక చూసుకుంటే ఊరువత దేశయద్వైశ్య ఈ తొడభాగంలో అంటే వైశ్యులు ఉద్భవించారు అని ఒక మంత్రార్థం ఉందన్నమాట. బ్రాహ్మణోశ ముఖమాసీత్ ఊరూత దేశయద్వైశ్య అనేటువంటి నామంలో చెప్పబడతారన్నమాట. బ్రహ్మ యొక్క పరమహాపురుషుడైనటువంటి పురుషుడిలోంచి ముఖంలోంచి బ్రాహ్మణులు, అలాగే తొడభాగంలోంచి వైశ్యులు ఉద్భవించారు. అంటే ఇది కేవలంగా ఒక జాతి వారికో ఒక వర్ణాని వారికో సంబంధించినటువంటి మాత్రమే కాదనమాట. బ్రహ్మజ్ఞానం ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు కేవలంగా బ్రాహ్మణులు మాత్రమే కావనవసరం లేదు. బ్రహ్మజ్ఞానానికి సంబంధించి బ్రహ్మజ్ఞానం ఎవరికైతే వర్తిస్తుందో వాళ్ళు బ్రహ్మం వాళ్ళకి ఎవరికైతే అనుభవంలోకి వస్తుందో అందరూ బ్రాహ్మణులే. అదే బ్రాహ్మణుల పుట్టుకతో మాత్రమే బ్రాహ్మణులు అయి ఉండరు. జన్మనా జాయతే శూద్రః సంస్కారేణ జాయతే ద్విజః అని చెప్తారనమాట. పుట్టుకతో ప్రతి మనిషి కూడా శూద్రుడే. వారి వారి జన్మ యొక్క సంస్కారాలు బట్టి, వారు నేర్చుకున్నటువంటి విద్యని బట్టి, వాళ్ళలో ఉండేటటువంటి జ్ఞానాన్ని బట్టే వాళ్ళు బ్రాహ్మణులు అవుతారు తప్ప ప్రతి ఒక్కరు కూడా బ్రాహ్మణులు అంటే అర్థం ఏంటంటే బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వాడు. ముఖంలోంచి బ్రాహ్మణులు చెప్పారు. ఊరూద దేశ యద్వైశ పభ్యాగం భూమి స్తోత్ర అజాయత. అలాగే ఈ తొడభాగంలోంచి వైశ్యుల్ని చెప్తారనమాట. వైశ్యుల్ని ఎందుకు చెప్తారంటే వాళ్ళకి వైశ్యులకి బ్రాహ్మణులకి ఇంచుమించుగా ప్రతి ఒక్క బ్రాహ్మణుడి ఇంటి ఆయన పేరు చివరి శర్మ అనేటువంటి నామం ఉంటుందన్నమాట. ఈ లలితా సహస్రం కూడా శర్మధాయని అనేటువంటి నామం కూడా వర్తిస్తుంది. అలాగే వైశ్యులకి గుప్తా అనేటువంటి నామం కూడా చెప్పబడుతుంది అనమాట. గుప్తా గుప్తా అంటే గుప్తంగా దాచుకోవలసినటువంటి విశేషము కలిగినటువంటివి అనమాట. అందుకే గుప్తముగా ఉండాలి ఎప్పుడు కూడా ఈ తొడభాగాలు. 10 మంది సభలో ఉండగాను 10 మంది ఉండగా ఈ తొడభాగాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా కనబడనివ్వకుండా ఉంచుకోవాలన్నమాట. అందుకే కేవలంగా ఈ వైశ్యులకి మాత్రం ఏం చెప్తారంటే తొడభాగంలోని ఎందుకు వచ్చారంటే ఒక వ్యాపారం చేసేటటువంటి వాడు లాభ నష్టాలన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ ఎవరికి పడితే వాళ్ళకి చెప్పకూడదనమాట. ఇంత లాభం వచ్చిందనుకోండి అని చెప్తే కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి. అబ్బో ఇంతే నష్టం వచ్చిందనుకోండి కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి అనమాట. కాబట్టి లాభాలు కూడా ఎవరికి చెప్పకుండా, వచ్చిన సంపద ఎవరికి చెప్పకుండా గుప్తంగా దాచుకోవాలన్నమాట. సంపదని మొత్తం కూడా గుప్తంగా దాచుకుంటేనే వారి సంపదకు విలువ అనమాట. అంతే తప్ప దాచుకోమన్నారు కదా అని చెప్పి 10 మందికి దాన ధర్మాలు లేకుండా మొత్తం దాచుకోమని కాదనమాట. ఒక వ్యాపారం చేసేటప్పుడు కొన్ని కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఎక్కడికో వెళ్ళి వ్యాపారం చేస్తున్నాం, నీకు ఈ లాభం ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి పరిపూర్ణంగా చెప్పేటటువంటి పద్ధతి ఉండకూడదు.
అలాగే ఎంత కొన్ని నష్టం వచ్చినా సరే, అబ్బో ఈ నష్టాలు వచ్చినంటే అబ్బో ఈయనకే నష్టాలు వచ్చినంటే మనకెలాగా ఈయన ఈ సరుకును విక్రయిస్తారనేటువంటి ఆలోచన కూడా జనాల్లో ప్రబలుతుందన్నమాట. ఇది చూసారు మనకి గుప్త నిధులు, చంద్రగుప్త అనేటువంటి మహానుభావులు కూడా ఉంటారనమాట. కాబట్టి గుప్త అంటే చాలా జాగ్రత్తగా ఎవరికీ తెలియకుండా రహస్యంగా దాచుకోవలసినటువంటి అవయవాలు ఏమైనా ఉంటే ఈ తొడభాగములు అనమాట. అవి మహాకామేశ్వరుడికి మాత్రమే చెందినటువంటివి. ఆ యొక్క విశేషాలన్నీ కూడా దర్శించాలంటే ఒక యోగి పుంగవుడైనటువంటి వాడు లేదా అమ్మవారి అనుగ్రహం పొందాలి అనుకున్నటువంటి వాడు ధ్యానంలో మాత్రమే దర్శింపగలిగినటువంటివి ఒక దివ్యమైనటువంటి అవయవములు అవి. కాబట్టి కామేశజ్ఞాత సౌభాగ్యమార్దవోర్ద్వయాన్వితాయ నమో నమః. మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజితాయ నమో నమః. 40వ నామం మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజితాయ నమో నమః. ఈ నామంలో కూడా 16 అక్షరాలు ఉంటాయండి. ఈ నామాన్ని కూడా పరిపూర్ణంగా పూర్తిగా చెప్పవలసిందే. ఓం శ్రీ మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజితాయ నమో నమః. మాణిక్యమైనటువంటి మనుల చేత మకుటాకార ఒక కిరీటమును గనక కిరీటము ఆకారములో ఉన్నటువంటి మాణిక్య మకుటాయమానం అంటే కిరీటం కదండి. మకుటం అంటే కిరీటము, మాణిక్య అంటే ఒక మాణిక్య మనుల చేత ఒక కిరీటము గనక తయారు చేయబడితే మకుటాకార కిరీటము వంటి ఆకారములో జానుద్వయ, జానుద్వయ అంటే మోకాళ్ళు జంత కలిగినటువంటి విరాజిత ప్రకాశించేటటువంటి తల్లికి ఈ నమస్కారం. అమ్మవారి యొక్క మోకాలు ఈ తొడల భాగాల తర్వాత మోకాలే కదండి వస్తే మోచిప్పలు అనుకోవచ్చు, మోచిప్పలుగా లేదా మోకాళ్ళు. మోచిప్పలు అవి ఎలా ఉంటాయి అంటే ఉపమానం వేశారనమాట. ఇప్పటి వరకు పై చెప్పినటువంటి నాభి దగ్గర నుంచి కూడా కొన్ని కొన్ని ఉపమానాలు చెప్పలేదు, వీటికి ఉపమానం చెప్పారనమాట. ఒక మాణిక్యం మనులు, చాలా శ్రేష్టమైనటువంటి మనుల చేత ఒక కిరీటం కనుక తయారు చేశారనుకోండి, ఆ కిరీటం కూడా అమ్మవారు ధరించేటటువంటి కిరీటం కాదనమాట. ఇప్పుడు మన భాషలో చెప్పాలంటే ఒక టోపీ లాంటిది. మనకి ఇంకా అర్థం కావాలంటే మన తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామి దర్శనం చేయడానికి ముందే అక్కడ కృష్ణదేవరాయల మూర్తులు ఉంటాయి. ఆ మూర్తులకి తయారు చేయబడిన కిరీటాలు ఎలా ఉంటాయంటే అవి ఒక మత్స్యకారులు ఎలాగైతే తయారు చేయబడింటే ఆ టోపీలాగా ఉంటాయన్నమాట అవి. ఆ తిరుమల దేవి చిన్నాదేవితో ఉన్నటువంటి కృష్ణదేవరాయలు ధరించినటువంటి ఒక కిరీటం. ఆ కిరీటం ఎలా ఉంటుందంటే అది మోకాళ్ళలో మనం మోచెప్పు ఎలా ఉంటుంది, ఇలా గుండ్రంగా ఉంటుంది, అదే రూపంలో ఉంటుందన్నమాట. అటువంటి కిరీటాన్ని మాణిక్యమణులతో చేయబడితే అవి ఎంత విశేషంగా ఉంటాయో ఇవి కూడా అంత విశేషంగా ఉంటాయమ్మా నీ యొక్క మోకాలి భాగాలు అని చెప్పారనమాట. ఒక పెద్ద మాణిక్యం మకుటాన్ని అంటే కిరీటాన్ని తయారు చేస్తే ఆ కిరీటం యొక్క ఆకారం ఎలా ఉంటుందో అమ్మవారి మోకాటి చిప్పలు కూడా అలాగే ఉంటాయి. అలాంటి మోకాలతో అమ్మవారు అందంగా ఉంటారు అనేటువంటి నామం అన్నమాట.
ఈ నామంలోని ఊరుద్వయం అనేటువంటి, ఊరుద్వయం జానుద్వయం అనేటువంటివి గుహ్యమైనటువంటివి. పై భాగంలో చెప్పినటువంటి కటి భాగములు, కింద భాగంలో చెప్పినటువంటి ఈ భాగంలో కూడా పరపురుషుడికి తెలిసేటటువంటివి కాదు. అవి పరశుపురుషుడు కనుక కామేశ్వరుడికి మాత్రమే తెలిసినటువంటివి అన్నమాట. అందుకే మోచిప్పల గురించి వస్తే మనకి ఒక విశేషార్థం ఉంటుందన్నమాట. మాణిక్య మకుటం అంటే ఈ తయారు చేయబడినటువంటి కిరీటం ఎలా ఉంటుందంటే ఒక శివలింగాకృతిలో, ఒక శివలింగం ఎంత చిన్న శివలింగం ఉందనుకోండి, ఆ శివలింగం ఎలా ఉంటుంది, పైభాగం నిదానంగా ఉంటుంది చూసారు, ఆ టోపీ ఎలా ఉంటుంది, శివలింగం ఎలాగైతే ఉంటుందో అదేవిధంగా ఈ మోకాళ్ళ చిప్పలు కూడా అలాగే ఉంటాయన్నమాట. శంకర భగవత్పాదులు, అమ్మ నీ దేహమంతా కూడా కోమలాతి కోమలం తల్లి, ఎంతటి కోమలమైనటువంటి అవయవాలు దేహమంతా కూడా, కానీ నీ మోకాలు చెప్పులను చూసావా అవి ఎంత కఠినంగా ఉన్నాయో. అందుకే వీటికి మాత్రం ఇవి తిరస్కరింపబడినటువంటివి చెప్పలేదన్నమాట. అందుకే అమ్మవారి కపోలముల గురించే పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభు అని చెప్పారు. పద్మరాగమణులకి చెప్పాం కానీ పోలిక కుదరలేదులేమని చెప్పారు. కానీ ఈ యొక్క మోచెప్పుల భాగాలకు వచ్చారు మాత్రం ఖచ్చితంగా వీటితోనే పోలిక వేస్తారనమాట. మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయ నమో నమః. మాణిక్యమణులతో చెయ్యబడినటువంటి ఒక కిరీటం ఎలాగైతే ఉంటుందో అదేవిధంగా నీ మోకాలి చెప్పులు కూడా ఉన్నాయి అన్నారు. ఉన్నాయి అన్నారు. ఇవి సరిపోలేదులేమ్మా అని చెప్పలేదు, ఉంటాయన్నమాట. అంటే అమ్మవారి మోచెప్పులు అంత కఠినంగా ఉంటాయన్నమాట. ఎందుకు శంకరా నా మోకాలి చెప్పులు ఇంత కఠినంగా, నీ మనసులో భావం ఏమిటంటే, ఏమి లేదమ్మా నువ్వు మహాపతివ్రతవి కదూ, ఎంత జగజ్జననివి, ఆ బ్రహ్మకీట జననివైనా సరే, రాజరాజార్చిత అయినా సరే, పరమేశ్వరుడు కనుక సభలోకి వచ్చారనుకోండి, ఉత్తర క్షణం లేచి నిలబడి ఆవిడ మోకాళ్ళ మీద కూర్చుని నమస్కరిస్తుందన్నమాట. ఆ పరమేశ్వరుడికి పాదాభివందనం చేస్తుందన్నమాట మహాకామేశ్వరుడికి. ఇలాగ చేసి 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 ఆవిడ గట్టిగా శృతి మెత్తగా ఉండేటువంటి మోకాలి భాగాలు మొత్తం కూడా గరుకుదనంతో బాగా మొద్దుబారిపోయినాయి అన్నట్టుగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఇందులో ఉండేటువంటి అంతరార్థం అంటే అమ్మవారి పాతివ్రత్య లక్షణం అన్నమాట. పరమేశ్వరుడు కనుక సభలోకి విచ్చేసినప్పుడు అయ్యవారి వస్తున్నారు అని తెలిసిన వెంటనే ఉత్తర క్షణం ఆవిడ లేచి నిలబడి ఆ పరమేశ్వరుడి యొక్క పాదపద్మములకు నమస్కరించేటటువంటి సంప్రదాయం కలిగినటువంటి తల్లి నీకు నమస్కారము. మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజితాయ నమో నమః. ఈ మోకాల చిప్పలకి వచ్చినట్టయితే దూర్జటి కాళహస్తీశ్వర శతకంలో కూడా ఒక చిన్న శ్లోకం రాస్తారనమాట. పరమేశ్వర, నిన్ను ఏ రూపంగా తలుచుకోమంటావు స్వామి? అరూప రూపీ అంటారు. ఒక రూపం కలిగినటువంటి వాడివు నువ్వే, రూపం లేనటువంటి వాడివు నువ్వే. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య, ఘోర రూపము నువ్వే, అఘోర రూపము కూడా నువ్వే అనమాట.
కాబట్టి నిన్ను ఏ రూపముగా తలంచునో అని చెప్పి 15 దూర్జటి కాళహస్తీశ్వర శతకంలో 15వ శ్లోకం అన్నమాట. నీ రూపు మోకాలో శ్రీచన్నో కుంచమో మేకపెంటికయో. కాబట్టి ఈ శ్లోకం చెప్పాను దూర్జటి కాళహస్తీశ్వర శతకంలో.